నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. ఆ రాత్రి నిద్రపట్టలేదు వనజకు. ఈ రేయి నన్నొల్లనే రావా ఆవిడ మెదడులో ఇంకా గింగురుమంటూనే ఉంది. అతని పాట హృదయాన్ని కరిగిస్తుంది. మాట గుండెలను జలదరింపజేస్తుంది. అతడంటే తనకు ఎనలేని ప్రేమ ఏర్పడింది. ప్రేమ అనే పదానికి ప్రత్యక్షంగా అర్థం చెప్పుకున్నా ప్రేమ అనేది ఒకటి ఉందని తెలియజేసినవాడు అతడే. తన పేరు అందమైనదని, దానికర్థం తామరపువ్వని తెలియపర్చింది అతడే. చెరువు నిండా ఉండే తామరపూలు గుర్తుకు వచ్చాయి. ఎంత అందంగా ఉంటాయి తామరపూలు! ఎంత అందమైనది తన పేరు! ఎవరు పెట్టారో అడుగుదామనుకొంది. ఎవర్నడగాలి? నిలువుటద్దం ముందు నుంచుని చూచుకుంది. నిజంగా తను అందమైనదే. ఆ తరువాత ఏవేవో గిలిగింతలు పెట్టే మాటలు చెప్పాడు. అతన్ని చూడకుండా ఉండలేని దశ వచ్చిందే. ఎంత తీయగా మాట్లాడతాడు. వెన్నెల విరిసినట్లు, పూలు కురిసినట్లు. అతన్ని ప్రేమించింది తాను, వలిచింది, వరించింది. కాని తానెవరు? దాసి. ఆడబాప అంటే సుమారు వేశ్య అని అర్థం. వేశ్య డబ్బుకై తన తనువును అమ్ముకుంటుంది. తన తల్లి, తన ఆచారాలు తనను అమ్మివేశాయి. జంతువును అమ్మినట్లు. తాను బ్రతికి ఉన్నన్నాళ్ళు ఈ దొరకు బానిసే. తాను వేశ్యకంటే కడుహీనం. వేశ్య తాను వద్దనుకుంటే, తనకు డబ్బు అవసరం లేదనుకుంటే తనను అమ్ముకోవాల్సిన పని లేదు. కానీ తాను తనకు ఇష్టం ఉన్నా లేకున్నా, అవసరం ఉన్నా లేకున్నా అర్పించేయాల్సిందే కోరినవారికి, గడియకి వచ్చినవారికి. ఇది గుండెలేని జీవితం. ఇలాంటి జీవితాన్ని కోరి తెచ్చుకునే వారెవ్వరూ ఉండరు. అది వచ్చిపడినప్పుడు అందులోని కుళ్ళును గ్రహించి దాన్నుంచి బయటపడాలని చూసేవారు తక్కువే. సరళ, విమల, ప్రమీల వారు తనవలెనే జీవిస్తున్నారీ గడిలో. అతడు రాకముందు తానూ వారివలెనే జీవించింది. అతడు వచ్చాడు. తన బ్రతుక్కూ, ప్రేమకూ అర్థం తెలిసింది. తాపత్రయం పెరిగింది. ఈ కుళ్ళులోంచి బయటపడాలని నాటినుండి మధనపడుతూనే ఉంది తాను. కానీ ఏం చెయ్యాలి? మనసారా ప్రేమించిందతన్ని. అతనికి తన ప్రాణం సహితం ఇవ్వడానికి సంకోచించదు. అతని బాధల్ను, దుఃఖాల్ను పంచుకోగలదు. అదే తనకు కావాల్సింది. అంతే తనకు కావాల్సింది. అతడెంత మంచివాడు! ఎన్నో రోజులుగా తనను చూస్తున్నాడు. ఎన్నో రకాలుగా మురిపిస్తున్నాడు. కానీ ఒక్కనాడైనా కామం వ్యక్తం పర్చాడా?
అతడు నరుడుకాడు. వట్టి రాతిమనిషిలాంటి తనలో ప్రాణం పోశాడు. గుండె ఏర్పరిచాడు. అట్లాంటి అతనితో జంటగా ఫోటో దిగుదామనుకుంది దొరతో చెప్పి. పెళ్ళాడదామనుకుంది. అతని వక్షంలో తలదాచుకున్న నాటి ఆనందాన్ని తల్చుకుని ఉబ్బిపోయింది. తనకూ ఒక భర్త వుంటాడని, అతనితో జంటగా అందరికీ కనిపించవచ్చునని ఉబ్బిపోయింది. ఆ గాలిమేడలు, ఆ ఆశాసౌధాలు అన్నీ ఏం కావాలి? కూలిపోవాలి. కాలిపోవాలి. కాళ్ళకింద భూమి కరిగిపోయింది. పాతాళంలో పడిపోయింది. అంతా అంధకారం. ఎవరో గట్టిగా గుండెను పట్టుకుని ఆపినట్లు అనిపించింది. ఊపిరాడలేదు. తబ్బిబ్బయింది. కొన్ని క్షణాలకుగాని మళ్ళీ మామూలు మనిషి కాలేదు. కూలిపోవాలి. కాలిపోవాలి. అవును. దైవంలాంటి వాడికి కుళ్ళిన పండులాంటి తనను ఎలా అర్పిస్తుంది? తన వృత్తాంతమంతా పాణికి చెప్పెయ్యాలి. కాని చెప్పేస్తే తన వాడనుకున్న ఒక్కడు చేయి జారిపోతాడు. ఎందుకు జారిపోతాడు? తనకు కావలసింది ప్రేమ. శారీరకమైన వాంఛల్తో తనకు నిమిత్తం లేదు. అతడు ప్రేమించలేదా? ఎలా? అన్నలా? అన్నలా? అవును. అతను తనను అన్నలా ప్రేమిస్తాడు. అన్నా చెల్లెళ్ళు ప్రేమించడం లేదూ? తననెందుకు ప్రేమించడు? మంజరి తల్లి దొరసాని. తన తల్లి దాసిది. అందుకు. తనను అన్నలా ప్రేమిస్తాడా? ఎందుకు ప్రేమించడు? ప్రేమిస్తాడు. తానంటే ఎంత దయ అతనికి? ప్రేమించకుంటే ప్రేమించకున్నా పూజిస్తుందతన్ని దేవునిలా. దేవుడు అందర్నీ ప్రేమిస్తున్నాడా? అయినా అందరూ దేవుణ్ణి పూజించడం లేదూ? పాణి నుండి తండ్రివంటి, అన్న దేవునివంటి ప్రేమను సంపాదించాలనుకుంది. కోర్కెలను బలిచేయాలనుకుంది. నిన్నటి రాతిమనిషి నేడు దేవత అయిపోయింది. అలా అనుకునేసరికి ఆవిడ మనస్సు తేలికయింది. అంధకారం పటాపంచలై వెన్నెల విరిసింది. ఆమె ఆనందంలో తబ్బిబ్బయింది. పాణి నాకు అన్న అనుకుంది. అన్నా అని అతన్ని కౌగిలించుకోవాలనుకుంది. ఆ ఊహ ఆమెను ఆనందసాగరంలో ఓలలాడించింది. ఉరికంబాన్నెక్కే దేశభక్తునిలా ఆవిడ హృదయం గర్వంతో పొంగిపోయింది. త్యాగంలో ఉన్న ఆనందం మరి దేనిలోనూ లేదేమో! బొడ్డుమల్లె చెట్టుకింద రాలిన పూలతో కూర్చుని పూలను, వాటి కాడలను, వాటి నిర్మాణ వైచిత్రిని పరిశీలిస్తున్న పాణి అన్నయ్యా అనే పిలుపు విని అటుపక్క చూశాడు. ఒళ్ళు జలదరించింది. వనజ పూలబుట్ట పట్టుకుని నుంచుంది. నన్నా వనజా? ఆశ్చర్యంగా అడిగాడు. అవునన్నయ్యా! మళ్ళీ అదే మాట. బయట చెరుగు నోట్లో పెట్టుకుని పరుగెత్తిన్నాటి నుంచి ఏదో మార్పు కనిపిస్తుంది వనజలో. అది ఈనాటికిలా పరిణమించిందనుకున్నాడు పాణి. వనజ పూలు చేత్తో పట్టుకుని తలెత్తి చూసింది. నేనంటే ప్రేమలేదా? తలూపింది ఉన్నట్లుగా. వనజ కళ్ళల్లో నీరు నిలిచింది.
నేను నీకు తగినదానిని కాను. నువ్వు దేవుడివి. బండవంటి నన్ను మనిషిని చేసినావు. గొడ్డువంటి దానికి ప్రేమ చూపినవు. నువ్వే నాకు అన్నవు, దేవుడివి, తండ్రివి. అటువంటి నీకు మచ్చబడ్డ నా మనసెట్టిద్దును? నా పుటక దరిద్రపుది. నా బతుకు దరిద్రంది. లగ్గమైనెన్క పెన్మిటితోని అత్తోరింటికి పోతాంది మా అవ్వ గీ ఊరు నుంచి. దొరోరు గడీ ముంగల కూకొనుంటే ఆడోళ్ళు ముంగల్నుంచి పోగూడదు. మా అమ్మ పెన్మిటి కెరికెలేక దొర ముంగల్నుంచే ఎల్లిపోయిండు. మా అవ్వ ఆడనే నిలబడ్డది. దొర చూసిండు. మదర్సాబు నడిగిండు ఎవరని. తెమ్మంటారా అంటడిగిండు మదార్సాబ్. దొర లేచి గడీలకొచ్చిండు. పెళ్ళాం వస్తలేదని పెన్మిటి చూసిండు. మా అవ్వ కాడికి పోయిండు. ఇద్దరూ కలిసి ఊరి బయటికెళ్ళిండ్రు. మదార్సాబు ఉరికిండు, పిలిచిండు. దొర పిలుస్తాండు అన్నాడు. పెళ్ళాం నుండమంటిని. పెన్మిటి బయలెల్లిండు. దొర దాన్ని పిలుస్తాండు అన్నడు మదర్సాబు. ఆడమనిషితో నేం పనుంది? నేనొస్తగదా అన్నడు పెన్మిటి. మదార్సాబు నవ్విండు. మొగాళ్ళతోనేం పని దొరకు? ఆడోళ్ళతోనే పని అన్నాడు. మా అవ్వ చెప్పబట్కే ఎరుకైంది. దాని పానాలు పైపైన పోయినట్లయిందంటది. పెన్మిటి మదర్సాబు కాళ్ళమీద పడ్డడు. రచ్చించుర్రి కొత్త పెళ్ళాం అంటని బతిమలాడిండు. ఎట్ల పోనిస్తన్రా, దొర కండ్ల పడ్డనక పోతాది ఆడది అని నడ్వమంటిని ఉరిమిండు మదర్సాబు. అవ్వ ఉరుకు పుచ్చుకున్నది. మదార్సాబు ఉరికిండు. పట్టుకున్నడు. గుంజుకొచ్చిండు. పెన్మిటి కూడా వచ్చిండు దొరకాళ్ళ మీద పడ్దామని. ఈడెందుకొచ్చిండురా, గుంజి పారెయ్యండి అన్నాడు దొర. పాటక్ల నిలబడి ఏడ్చి ఏడ్చి పోయిండు పెన్మిటి. అవ్వను గుంజ్కపోయిండ్రు. మా అవ్వ గడీల్నే ఆడబాపయ్యింది. ఈ దొరే మా అయ్య. చిందొర్సాని కండ్లకి నా కండ్లకు పోలికలున్నయన్నరు. అప్పుడు గిదంతా యాదికొచ్చింది. ఏడుపొచ్చింది. గిదంతా చెబితే నువ్వు నన్నేమనుకుంటవోనని ఉరికిపోయిన అని కన్నీరు రాల్చింది. పైటతో కండ్లు తుడుచుకుంది. స్థాణువులా వింటున్నాడు పాణి. ఈ గడీల్నే పెరిగిన, పెద్దదాన్నయిన. దొరసాని తమ్ముడు ఇంద్రారెడ్డి కన్నెచెర ఇడిపించిండు. అటెనక ఎందరు రెడ్డోరొచ్చిండ్రో, అందరి అర్రలకి పోయిన, ఎంతమంది కాడికి పోయిననో అన్ని మచ్చలున్నాయి మనసుమీద. నువ్వొచ్చినంక మనిసినని ఎరికైంది. పెన్మిటి ఉండాలనుకున్న. నీ మీద మనసైంది. నువ్వు గూడా దయ చూపినవు. నువ్వు నన్ను ప్రేమిస్తాన్నవనుకున్న. అట్లనే తాయారు తానికి పోవద్దన్న. నువ్వు పట్నం పోతే నిద్రపోలేదనుకో. కండ్ల పోలికలు చెప్పిన దినం నుంచి నా కథ తెలుస్తదని నీ కండ్లబడకుండా తిరిగిన. బాగా ఇషారించిన. దేవునసువంటి నీకు మచ్చపడిన మనసు ఇయ్యొద్దనుకున్న. నీ ప్రేమ లేకుండా బతకలేననుకున్న. నీకు చెల్లెల్నయిదమనుకున్న అన్నా అని కావలించుకోవాల్ననుకున్నా అని కన్నీరు జలజలా రాల్చింది. సారంగపాణి కళ్ళు చెమ్మగిల్లాయి. చెల్లీ! అని చేతులు చాచాడు. అన్నా! మండే సారంగపాణి గుండెలకు ఆ పిలుపు పన్నీరయింది. వనజా! నువ్వు మనిషివికావు. దేవతవు. మా అన్న మంచివాడు అని కన్నీరు రాల్చింది. పాణి భుజం తడిసింది. చుట్ట కాలుస్తూ పరధ్యానంతో పడుకుని ఉన్న రామారెడ్డిగారు మంజరి తన పక్కన నుంచున్నది కూడా గమనించలేదు ఆమె పిలిచేదాకా. మంజరి మంచంమీద తండ్రి దగ్గర కూర్చుని నాయనా! వీణ ఎంత మంచిగా మోగుతదనుకున్నవ్? అన్నది. నీకు మోగించొస్తదా? ఆశ్చర్యంగా అడిగారు రెడ్డిగారు. ఏలు తగీమీద పెడ్తనా రాగమొస్తది. ఎంత బాగా వస్తదనుకున్నవ్? రా చూపిస్తా అని తండ్రి చేయి పట్టుకుని వీణ ఉన్న గదిలోకి లాక్కుని పోయింది. తాను వీణ ముందు కూర్చుని తన ముందు తండ్రిని కూర్చోమన్నది. ప్రేమతో తీవల్ని కదిలించసాగింది. గుం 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 అని మ్రోగాయి తీవలు. వాటిల్లో స్వరం లేదు. అయినా వచ్చీరాని పాప పలుకుల్లా హృదయానికదో ఆనందాన్నిస్తున్నాయి. వీణ శాస్త్రబద్ధంగా పలికిస్తే ఎంత ఆనందంగా ఉండాలి అనుకున్నారు రెడ్డిగారు. కొంతసేపు అలా తంత్రుల్ని మ్రోగించి నాయనా! వీణ చెప్పించవా? అని అడిగింది మంజరి యాచిస్తున్నట్లు. చెప్పిస్తనమ్మా! ఎందుకు చెప్పించను? ఆ దినాం అట్లనే అంటున్నవు. రేపట్నుంచి నేర్చుకుంటా. ఎవరికీ లొంగని రామారెడ్డికి కూతురు పట్టుపడితే లొంగాల్సి వస్తుందని తెలుసు. అట్లనే అన్నాడు. మా నాయన మంచివాడు అంటూ గంతులేస్తూ వెళ్ళిపోయింది మంజరి. తన కూతురు ఇంకా పదేళ్ల పిల్లేనా అన్నట్లుగా చూచారు రెడ్డిగారు. పాణిని ఇంట్లో ఉంచుకునేటప్పుడు మంజరికి సంగీతం చెప్పించాలనైతే అనుకోలేదు. ఎవరికుండదు? ఆడవారికి ఆ కోర్కె ఎక్కువ. తర్వాత మంజరి అనేకసార్లు అడిగింది. రేపు అంటూ పట్టుపడుతుంది. మంజరి తనకు ఒక్కగానొక్క కూతురు. ఆమె కోరితే గగన కుసుమాన్నైనా తెచ్చియ్యాలి. ప్రస్తుతం ఆమె కోరింది గగన కుసుమమూ కాదు, కుందేటి కొమ్మూ కాదు. సంగీతం నేర్చుకోవడం. ఆ కాస్త కోర్కె తీర్చలేడా తాను? కానీ ఇంతవరకూ ఒక్క యువకుని ముఖం సైతం చూడని మంజరి పాణి ముందు కూర్చుని సంగీతం నేర్చుకోవాలి. పాణి అతని మనోఫలకం మీద ఎలిశాడు. అతడు అందమైనవాడు. యువకుడు చురుకైనవాడు. స్త్రీ హృదయం వెన్నలాంటిది. మనసు చంచలమైనది. యవ్వనం సహనం లేనిది. ఇంకేవేవో ఇలాంటి ఆలోచనలే వచ్చాయి. బుర్ర వేడెక్కింది. ఇంక ఆలోచించలేకపోయారు. సారంగపాణి గదికి బయలుదేరారు.
సంగీతం అతనికి టానిక్కులా పనిచేస్తుంది. బుద్ధిని చురుకుపరుస్తుంది. లోకాన్ని మరిపించి మనసును మురిపిస్తుంది. పంతులూ! ఇయ్యాల కొత్త సంగీతం వినిపించాలి అంటూ గదిలో అడుగుపెట్టాడు. మంచంమీద కూచుని ఫిడేలును శృతి పెడుతున్న పాణి కొంచెం తబ్బిబ్బయి లేచి నించుని నమస్కరించి వీణ వాయించమంటారా? అన్నాడు. వీణా? అని రెడ్డిగారు అడిగారు. వీణను గురించిన ఆలోచన తనకెందుకు రాలేదో అర్థంకాలేదు. ఇన్ని రోజుల్నుంచీ ఇంట్లో పడివుంటే ఎందుకు వినాలనిపించలేదు తనకు? వీణ ఎలా పలుకుతుందో, ఎంత రసం కనిపిస్తుందో చూడాలనుకున్నాడు. అవును సారంగపాణి జవాబు. సరే వాయించు. ఎంకటి వీణ తెచ్చాడు. పాణి శృతిపెట్టి ఆలపించసాగాడు. గుం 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 అంటుంటే హృదయం వీణ మీటినట్లయింది రెడ్డిగారికి. అమృతం కురుస్తున్నట్టు, వెన్నెల విరుస్తున్నట్లు అనిపించింది. సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము కలదే ఓ మనసా అనే పాటను పాడాడు. హృదయపాత్రలు మెల్లమెల్లగా అమృతంతో నిండాయి. పాట ముగించేసరికల్లా అడుగు ఊడి అమృతం సాంతం కారిపోయింది. ఓహో! శానా బాగా పాడినవయ్యా పంతులూ అన్నారు. పూర్తి ఆనందాన్ని వ్యక్తీకరించడానికి పదాలకై తడుముతున్నారు. దొరకలేదు. కలగాంచి మేల్కొన్నట్లయింది పక్కగదిలో కూచుని వింటున్న మంజరి స్థితి. ఇంకొక్క పాట అన్నారు రెడ్డిగారు. మంజరి ప్రాణం లేచివచ్చింది. కండువాతో ముఖం తుడుచుకుని మళ్ళీ వీణ మీటాడు. హృదయాలు ముత్యపు చిప్పల్లా విచ్చుకున్నాయి. మరి మరి నిన్నే మొరలిడ నీ మనసున దయరాదు రామా అనే పాటను పాడాడు. హృదయ విహంగాలు రెక్కలు విప్పుకుని అంబరవీధిలో విహరించి విహరించి మళ్ళీ ఎదలో చేరాయి. రెడ్డిగారి కళ్ళు చెమ్మగిల్లాయి. మంజరి ఆనందబాష్పాలు రాల్చింది. వనజ పొంగిపోయింది. ఎంత బాగా పాడినవయ్యా అన్నాడు రెడ్డిగారు ఆనందపారవశ్యంతో. రమ్యాని వీక్ష్య మధురాంశ్చ నిశమ్య శబ్దః అన్నారు కాళిదాసు. అంటే రమ్యమైన వస్తువుల్ని చూచినప్పుడు, మధురమైన శబ్దాన్ని విన్నప్పుడు సుఖంగా ఉన్న ఆత్మ కూడా గంతులు వేస్తుంది. అతనికి తెలియకుండానే పూర్వజన్మల బాంధవ్యాలు, అనుబంధాలు స్మరణకు వస్తాయి. ఓహో! ఎంత బాగా చెప్పిండయ్యా కవి! నిజంగా ఇది నా పూర్వజన్మ పుణ్యమే అన్నారు రెడ్డిగారు. ఇది ఏదో పూర్వజన్మ బంధమే అనుకుంది మంజరి. కాకుంటే తానింత ముగ్ధురాలవుతుందా? సీతారాముల పునఃసమాగమం సైతం సంగీతం వల్లనే కదండీ అయింది. లవకుశులు తంబూరాలు పట్టుకుని శృతి పెట్టుకుని లయ తప్పకుండా.
తపస్వాధ్యాయ నిరంతరం నుండి రామాయణం మొత్తం గానం చేస్తుంటే రామునికి చిత్రపటాల్లా కథంతా కనిపించింది. ఎంత తియ్యగా పాడిండ్రో! తాన్సేన్ అనే మహాగాయకుడు తన పాటతో చెట్లు చిగురింపజేశాడు. దీపాలు వెలిగింపజేశాడు. దీక్షితులవారు అమృతానంద వర్షిణి రాగం పాడి వర్షం కురిపించారు. త్యాగరాజులవారు ఒకసారి రాతిని కరిగించారు. చనిపోయిన ఒకనికి ప్రాణం పోశారు సంగీతంతో. ఎట్టెట్టా? ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో కలిసి బ్రాహ్మణ పల్లెకు వెళ్ళాడు. ఏ బ్రాహ్మణుడూ ఆశ్రయం ఇవ్వలేదతనికి. రాత్రి అయింది. వర్షం ప్రారంభం అయింది. దేవాలయంలో తలదాచుకుందామని వెళ్ళారు. సింహద్వారపు తలుపు లోపలి నుంచి గడియవేసి ఉంది. భార్యాబిడ్డల్ని గుమ్మం ముందు కూర్చుండబెట్టి గోడ ఎక్కి లోపలికి దూకాడు గడియ తీయడానికి. చీకట్లో కనిపించలేదు. కోనేట్లో పడి చనిపోయాడు. బ్రాహ్మణ స్త్రీ దేవాలయం ముందు కూచుని ఆర్తనాదాలు చేస్తుంది. తిరుపతి నుంచి శిష్యసమేతంగా తిరిగి వస్తున్న త్యాగరాజస్వామి అక్కడికి వెళ్ళి కథ తెలుసుకున్నారు. వెంటనే తంబూరా అందుకుని నా జీవధార అనే కృతి పాడాడు. బ్రాహ్మడు సజీవుడై లేచి వచ్చాడు. అబ్బా! ఎంత ప్రభావం! ఎంత ప్రభావం! ఆ పాట నీకొస్తదా? వస్తుంది. కాని ఇప్పుడు పాడలేను. మరొకసారి వినిపిస్తా క్షమించండి. సరేగాని ఇంత చదువెప్పుడు నేర్చినవయ్యా? ఏదో మీ దయ. ఆ మరిచినా మంజరి వీణ నేరుస్తనని చంపుక తింటున్నది. ఎప్పుడు షురూ చేస్తవు? మీరెప్పుడంటే అప్పుడు. జర బాపనాయన్తో మంచిరోజు చూపించి. ఇగో వీణ చెప్పు ఫిడేలొద్దు. మంజరి గుండె ఎగిరి గంతేసింది. దసరా నుంచి షురూ చెయ్యరాదూ? చిత్తం. దసరా ఎప్పుడే? అడిగింది మంజరి. ఐదేండ్లు అన్నది వనజ. అదేందే? మూతి ముడిచింది మంజరి. 5 దినాలు. అట్లనూ వనజ మంచిది అని గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంది మంజరి. పడుకున్నారుగాని నిద్రరాలేదు రెడ్డిగారికి. వీణ ఎంత మధురంగా మ్రోగింది. ఇంకా రింగుమంటూనే ఉంది తన చెవుల్లో. మంజరి అలా మీటగలదా? మళ్ళీ పూర్వపు ప్రశ్నే అతని ముందు ప్రత్యక్షమయింది. మంజరి మాట తీసివేయలేక సంగీతం ప్రారంభించమనైతే అన్నారుగాని సారంగపాణి ముందు మంజరి కూచుని వీణ నేర్చుకుంటున్నట్లుగా కల్పించుకున్న ఊహాచిత్రం చూచి భరించలేకపోయారు. పాణి అలాంటివాడా? తిన్న ఇంటి వాసాలు లెక్కపెడ్తాడా? అంత వినయమూ, అంత అణకువ గలవాడు మోసం చేస్తాడా? చేయలేకపోవచ్చు. మంజరి నిండు వయస్సులో ఉంది. ఆమె మనసు చలించకూడదు. ఛ! ఏమిటా ఆలోచన? మంజరి ఎక్కడ? పాణి అంత నీచానికి దిగుతాడా? అసలు అంత ధైర్యం చేయగలడా? హూ చేస్తాడా? చేయలేడు. చేస్తే మదార్సాబు? అలా జరగడానికి వీల్లేదు. జరగదు.
అయినా జాగ్రత్తపడాలనుకున్నారు. జాగ్రత్తపడాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? ఒకే ప్రశ్న అనేక అంబుల రూపం దాల్చి ఆయన మెదడును చీల్చసాగింది. ఆలోచన! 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 చుట్టుముట్టించారు పారేశారు. ఎన్ని? ఏమో! మరిచిపోయి నిద్రపోదామనుకున్నారు. ఊహూ నిద్రరాదేం? అమాంతంగా ఒక దృశ్యం గుర్తుకు వచ్చింది. వనజ, పాణి జంటగా తోటలోంచి వస్తున్నారు. వనజ అందమైంది. చురుకైంది. తన రక్తం కదా! మంచిపిల్ల. దాన్ని ఆడబాపగా చేసి తప్పు చేశాననుకున్నారు. ఎంతకాలమని అలా వుంటుంది పాపం అది? పాణికిచ్చి పెండ్లిచేస్తే సరి. పాణికి వనజంటే ప్రేమ ఎలాగూ వుంది. పెళ్ళయ్యేదాకా సంగీతం పాఠం ఆగుతుంది. ఎందుకు? పెళ్ళి చేస్తాననే విషయం వనజకు చెప్పెయ్యాలి. పాఠం చెప్పుకునేప్పుడు మంజరితోపాటు వనజను కూడా వుండమనాలి. ఆడది భర్త అనురాగం పంచి ఇవ్వడానికి ఎన్నటికీ అంగీకరించదు. మంచి ఆలోచన వచ్చిందనుకున్నారు. తన చాకచక్యానికి తానే ఆశ్చర్యపోయారు. సమస్య పరిష్కరించబడ్డంతో నిద్రపట్టింది. గంపనిండా తామరపూలు, అల్లిపూలు తెచ్చి దింపాడొకడు. బుట్టనిండా చేమంతి పూలు తెచ్చి పెట్టాడొకడు. తంగెడు, పైడి తంగెడు, గునుగు, నువ్వు, రుద్రాక్ష కట్టాగట్లు గొరిమిడి, కాకర, బీర, గన్నెర పొట్ల కట్లాయి. గుమ్మడిపూలు బస్తాలో తెచ్చి గుమ్మరించాడొకడు. బంకుల్లో కూచున్న పాణి గుండె పూలను చూస్తే పొంగిపోయింది. ఒక తామరపువ్వును తీసి రెక్కలు విచ్చి చూచాడు. ఎంత చల్లగా వుంది వాసన చూచాడు. ఎంత లేత పరిమళం! ఎంత చల్లని పరిమళం! ఇంతలో వనజ వచ్చింది. ఈ ఏడాది దొరోరి బతుకమ్మను చూస్తే ఊళ్ళోళ్ళందరి కండ్లూ మండాలె. మొదటి వరుస తామరపూలు పెట్టి, రెండో వరుస చేమంతిపూలు పెట్టి, అటెనక పోకబంతి, తెల్ల గునుగుపూలు పేర్చి, నెత్తిన తామరపూలు పెట్టి పేరిస్తే బాగుంటదంటన్న నేను. గట్లగాదు. ముంగల తంగేడుపూలు పెట్టి, అటెనక తామరపూలు, చామంతిపూలు పేరు పెట్టిస్తనంటాది చిందొరసాని. ఎట్లయితే బాగుంటదో చెప్పు అన్నది. పాణి కాస్త తికమకపడ్డాడు. వనజ చెప్పిన క్రమమే బాగుంది. తంగేడుపూలమీద తామరపూలు నిల్వవు. కాని ఆ మాటంటే మంజరి చిన్నబుచ్చుకుంటుందని నెత్తిన తామరపూలు కాక అల్లిపూలు పెడ్తే బాగుంటుందని చెప్పాడు. చేమంతి పూలతో, పోకబంతి పూలతో మంజరి పేరు వచ్చేట్లు పేర్చమని చెప్పి మంజరి అనే ఇంగ్లీషు అక్షరాలు వ్రాసి ఇచ్చాడు. తన పేరు కూడా వ్రాసియ్యమంది.
తన బతుకమ్మ కోసరం వనజ. పేరు రాసి ఇస్తుండగానే కరణం ఇంటినుంచి పిలుపొచ్చింది పాణికి. కరణం ఇంటికి వెళ్తే ఇంటిముందు కరణం లేడు. పచ్చపచ్చగా తంగేడు పువ్వు పడివుంది అరుగులమీద. పాలేరు వచ్చి తాయారు రమ్మంటోందని పిలిచాడు. లోపలికి వెళ్ళాడు పాణి. తలంటి పోసుకుని ముస్తాబయి కూచుని వుంది తాయారు. ఎప్పుడొచ్చావు తాయారూ? రాత్రి వచ్చిన పండుగని. కరణంగారు రాలేదా? లేదు. కచేరీల పనులున్నయట. నన్నుగూడుండమన్నడు. నా మనసు ఈడనే ఉన్నది. పోతనంటే కచ్చడం కట్టి తోలిండు. ఫిడేలు తెప్పించరాదూ? ఎప్పుడూ సంగీతమే విసుగ్గా అంది. ఇంకేం పనుంది నాకిక్కడ? ఆశ్చర్యంగా అడిగాడు. అంతేనంటారా? పాణి తాయారు ముఖంలోకి చూచాడు. కళ్ళు తళతళ మెరుస్తున్నాయి. జవాబు ఏం చెప్పాలో తోచలేదతనికి. నేనంటే ఇష్టంలేదా? తాయారడిగింది సూటిగా ముఖంలోకి చూస్తూ. సంభాషణ వక్రగతి పడుతోందని గ్రహించాడు పాణి. ఇంట్లో కరణం సైతం లేడు. అంత ఇంట్లోనూ తానూ, తాయారేను. ఏదో అవాంతరం రానున్నదనుకున్నాడు పాణి. అదేం ప్రశ్న తాయారూ? నీకోసమే రెక్కలు కట్టుక వాలినా. చూడు కండ్లెట్లా ఎర్రబడ్డయో నిదరలేక అని రెప్పలు చీల్చి చూపింది కళ్ళను. వాస్తవంగానే ఎర్రగా వున్నాయి కళ్ళు. పెద్దగా కూడా కనిపించాయి. చలించాడు క్షణం పాణి. మగవాడు కదా! నువ్వంటే నాకెంత మనసనుకున్నవ్? చూడు గుండె ఎట్లా కొట్టుకుంటుందో? పాణి చెయ్యి పట్టుకుని గుండెమీద పెట్టి చూపబోయింది. పాణి రక్తం విద్యుద్వేగంతో ప్రవహించింది. ఇచ్చటో భవన్నఖాంకురము సోకె అన్న వరూధిని గుర్తుకు వచ్చింది. లిప్తలో సంభాళించుకుని చెయ్యి లాక్కున్నాడు. తాయారు తనను ప్రేమిస్తుంది. తనువు అర్పిస్తానంటుంది. అలాంటి తాయారు తననెందుకు ఆకర్షించడం లేదో అర్ధం కాలేదు. అందని దానికి అర్రులు చాచడం మానవ స్వభావం. నేనంటే ఇష్టంలేదా? మళ్ళీ అదే ప్రశ్న. దుఃఖం గొంతుదాకా వచ్చిందని స్వరం చెబుతుంది. ఇంట్లో ఎవరూ లేరు అన్నది. తప్పుకునే ఉపాయం కోసం తడుముకున్నాడు. చటుక్కుమని స్ఫురించింది. కరణంగారేమంటారు? నాన్నకెరుకే. నా ఇష్టానికి వ్యతిరేకం చెయ్యడు. ఆశ మొలకెత్తింది తాయారు హృదయంలో. పాణి ఒళ్ళు మండింది. ఈ నాటకం చాలాకాలం నుండి జరుగుతుందని గ్రహించాడు. తననేదో ఇరకాటంలో పెట్టడానికి, అడకత్తెరలో ఇరికించడానికి ఇది కరణం పన్నుతున్న ఉచ్చులా కనిపించిందతనికి. తాయారూ! నువ్వెక్కడ నేనెక్కడ? నీకూ నాకూ భూమికీ ఆకాశానికీ ఉన్నంత అంతరం ఉంది. మా నాయనకు నేనొక్కతినే బిడ్డను. ఈ ఆస్తి కరణికం అంతా నీదే అయితది. నాయనే చెప్పిండు అన్నది ఈ తడవ తలవంచి గోళ్ళు చూసుకుంటూ. ఆస్తికోసం గడ్డి తినమంటావా? కాస్త కరుకుగానే అడిగాడు. కాదు, నాకోసరం. చూడు ఎంత వెతపడ్తున్నానో అని ముందుకు జరిగి మీద పడింది. పాణికి ఆలోచించే అవకాశం కూడా ఇవ్వకుండా. పాణికి అసహ్యమనిపించింది. వెనక్కు త్రోసి లేచి నించున్నాడు. తాయారు అహం దెబ్బతిన్నది. తోక తొక్కిన పాములా కస్సుమంది. కోరివస్తే తోలేస్తవులే, చూస్తా ఈ ఊళ్ళెట్లుంటవో, దాసీదాంతో టెట్లా కులుకుతవో. నువ్వొచ్చి నా కాళ్ళమీద పడేటట్లు చెయ్యకుంటే కరణం బిడ్డనే కాను అని జలజలా కన్నీరు కారేసింది. ఉగ్రుడై బాణంలా దూసుకుని వెళ్ళిపోయాడు పాణి. గడీ గేట్లో ప్రవేశించగానే బంకుల్లో ఒంటిగా కూర్చున్న రామిరెడ్డిగారు కనిపించారు. తన రౌద్రం రెడ్డిగారికి కనిపించనీయరాదని రెడ్డిగారిని గమనించనట్లు నటించి మెట్లవైపు సాగిపోయాడు. పంతులూ! అని పిలిచారు రెడ్డిగారు. ముఖంలో భావం వ్యక్తీకరించకుండేందుకు ప్రయత్నించి అడుగులు లెక్కపెట్టుకుంటూ వెళ్ళి రెడ్డిగారిని నమస్కరించాడు. చూళ్ళేదండీ, క్షమించండి. సరే, నేనైతే చూసినగదా! ఏంది కథ? ఏమీ లేదండీ తలవంచుకుని జవాబు చెప్పాడు. కరణం ఇంటినుంచే వస్తున్నావా? అవునండీ. గ్రహించాడా ఏం ఘటికుడు అన్నట్లుగా ముఖంలోకి చూశాడు. చిరునవ్వు నవ్వాడు. కరణం వచ్చిండా? రాలేదండీ. కుంటిదొక్కతే ఉన్నదా ఇంట్ల? ధ్వనిలో కరుకుతనం కనిపించింది. అవునండీ. ఎందుకు పోయినవ్ అది ఒంటరిగున్నప్పుడు? గద్దించినట్లుగా అడిగారు రెడ్డిగారు. కథ అడ్డం తిరిగేట్లుందనుకున్నాడు. కరణం పిలిపించాడంటే అనుకువగా జవాబు చెప్పాడు. అయితే అదే పిలిపించిందంటవ్. ఏమైందాడ? ఉరిమాడు. పాణి వెనక్కు తిరిగి చూస్తే ఉత్సాహంగా వింటున్న ఎంకటి కనిపించాడు. వాడుండడం మూలాన సంకోచిస్తున్నాడని గ్రహించారు రెడ్డిగారు. ఈడేమన్నా భోగమోల్లాడ్తాండ్రనుకున్నావా? పో, పని చూసుకో ఉరిమారు రెడ్డిగారు ఎంకటిని ఉద్దేశించి. ఉత్సాహమంతా చచ్చిపోగా సుమారు ఉరికినట్లు నడిచి వెళ్ళాడు వెంకటి. దొరవారూ! మీరు కూర్చోండి. నన్ను అపార్థం చేసుకోకండి అన్నాడు బ్రతిమిలాడుతున్నట్లుగా పాణి. ఊ. ఆడ ఏమైందో చెప్పు. ఉన్నదున్నట్లు చెప్పాలె. లేకుంటే నెత్తి గొరిగించి సున్నబ్బొట్లు పెట్టించి గాడ్ది మీద ఊరేగించి ఎల్లగొడ్తా ఊళ్ళనుంచి ఎరికేనా? అదీ గర్జనే కాని స్వరంలో కొంత సౌమ్యత ఏర్పడింది. కరణం ఇంటికి వెళ్ళి అని జరిగిన సంగతి సాంతం పూసగుచ్చినట్లు చెప్పాడు. ఊ. ఊళ్ళ ఉండనీయదులే చూస్తా. కరణానికి కాలం దగ్గరపడ్డది అని మీసం మెలేసి రేపటినుంచి పాఠానికి పోకు అంటూ లేచిపోయారు పంతులు మంచివాడే అని మనసులో అనుకుంటూ. పిడుగు పడుతుందనుకున్న ఉరుము చినుకుల్తో పోయినందుకు సంతోషించాడు పాణి. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.